గైస్, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో హైదరాబాద్ వచ్చాక టెంపుల్కి ఒక్క టెంపుల్కి కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. సో చాలా రోజులు అయింది టెంపుల్స్కి అయితే వెళ్ళేసి. సో నేనైతే చిలుకూరి బాలాజీ టెంపుల్ ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. మీరు చూస్తే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే చూడలేదు, ఎప్పటి నుంచో చెప్తున్నారు అందరూ చాలా ఫేమస్ అని. ఓకే చలో అని ఇంకా ఒక వీకెండ్ అయితే ప్లాన్ చేసుకున్నాం. సో టెంపుల్కి అయితే ఇంకా వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట. లాస్ట్ వీక్ నుంచి నేను మా హస్బెండ్ అట్లా డిస్కస్ చేసి ఫైనల్గా ఈ సండే అయితే వెళ్ళేసాము. సో that మేము వెళ్ళిన రోజు తొలి ఏకాదశి మాట, చాలా మంచి రోజు మాట. సో మా సైడ్ అయితే పర్లాకిమిడిలో రథయాత్ర చాలా బాగా చేస్తారు ఆ రోజు. ఎలానో నేను హైదరాబాద్ వచ్చేసాను, మిస్ అయ్యాను. మీరు వెళ్ళినట్లయితే లైక్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఎవరెవరు పర్లాకిమిడి రథయాత్రకి వెళ్ళారనేది. ఫ్రెండ్స్, మేమైతే ఇంకా మా ఫ్యామిలీతో కూకట్పల్లి నుంచి స్వామివారి దర్శనం కోసం అయితే వెళ్ళాము. మేము ఉపవాసంతో వెళ్ళాం ఫ్రెండ్స్. 11 AMకి స్టార్ట్ అయ్యాము ఇంట్లో. సో జర్నీ ఒక 1 అవర్ పట్టింది. మేము వెళ్ళేసరికి టెంపుల్ దగ్గర 12 PMకి అయితే వెళ్ళేసాము. ఇంకా దర్శనం అయ్యేసరికి 1 PM అయ్యింది. 1 అవర్ దర్శనం అనుకోకూడదు, జస్ట్ మనము ఇదంతా లోపలికి వెళ్ళాలి కదా, ప్రసాదం కొబ్బరికాయలు అవి ఇవి తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇంకెందుకు లేటు, ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఓకేనా?
దర్శి హాయ్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే టెంపుల్కి వెళ్ళే ముందు ఏంటంటే మనం కాళ్ళను బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ ట్యాప్స్ ఉంటాయి, మీకు వాళ్ళే చెప్తారు, మీరు కూడా చూడండి. వెళ్ళే ముందు వాష్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దర్శిత్కి బొట్టు పెట్టామాట. సో బొట్టు అనేది బాగుంటుంది కదా చిన్నపిల్లలకి, క్యూట్ గోవిందలా ఉంటారన్నమాట. సో దర్శిత్కి అయితే గోవిందుడు అయిపోయాడు, బొట్టు పెట్టేశాము. బొట్టు వచ్చేసరికి 10 రూపీస్ ఇక్కడ చార్జ్ చేస్తున్నారు. మీరు వెళ్ళేటప్పుడు ఎంత చార్జ్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బొట్టు పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయలు తీసుకున్నామట. ఆ కొబ్బరికాయలు అవి ఉంటాయి అక్కడ. టెంపుల్లో వచ్చేసరికి హుండీ ఉండదు. సో మనం ఏదైతే కొనుక్కొని తీసుకెళ్తామో అదే ఇంకా దేవుడికి అన్నట్టు. ఇంక ఇక్కడ దర్శిత్ బొట్టు అయితే అయిపోయింది, బొట్టు పెట్టేశాడు. వాడికి భలే నచ్చిందంట, క్యూట్ గోవింద లైక్ ఉన్నాడు కదా, సో లైక్ చేస్తున్నాడు నచ్చింది అని.
ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా గోవిందుడికి తులసి మాల అనేది చాలా ఇష్టం అన్నమాట. తులసి మాల అనేది వేస్తారు. ఇక్కడ పువ్వులు కూడా అమ్ముతున్నారు. సో యాజ్ your wish, మీరు తీసుకోండి తీసుకోకపోండి. సో మేమైతే కొనేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇన్సైడ్ వెళ్తున్నమాట టెంపుల్కి. ఫ్రెండ్స్, మిడిల్లో చిలుకూరి బాలాజీ టెంపుల్ ఎందుకు ఇంత ఫేమస్ అనేది చరిత్ర అయితే కొన్ని పాయింట్స్ అయితే కవర్ చేసేద్దాం, ఓకేనా? సో చిలుకూరి బాలాజీ టెంపుల్ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారంటమాట. స్వయంభుగా వెలిసిన క్షేత్రం చిలుకూరి. సో ఇక్కడ స్వామివారిని అందరూ వీసాల బాలాజీ, సంతాన బాలాజీ అని కూడా పిలుస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, టెంపుల్కి ఎంట్రన్స్ వెళ్ళాము. వెళ్ళాక ఏమైందంటే అక్కడ బొట్టు పెట్టుకోవాలనే ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంది. సో మన హిందూ ధర్మం ప్రకారం సనాతనంగా వచ్చే ఆచారం ఏంటంటే బొట్టు పెట్టుకోవడం. దీంట్లో ఏదో సంథింగ్ ఉంది, నాకు అంత వెల్ అండ్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలీదు. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, బొట్టు అనేది ఎందుకు పెట్టుకుంటారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? సో నేను మా హస్బెండ్ దర్శిత్ అందరం బొట్టు పెట్టేసుకున్నాం. మిర్రర్ ఉంది, బొట్టు ఉంది అని చక్క మంచిగా పెట్టుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే అక్కడ కొబ్బరికాయ మనమే బై హ్యాండ్తో సెల్ఫ్గా ఇక్కడ కొట్టాలన్నమాట కొబ్బరికాయ. సో కొబ్బరికాయ కొట్టి ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడమే. ఇంకా హాఫ్ హాఫ్ కొబ్బరికాయ తీసుకొని మనం కవర్ చేసాం ఫ్రెండ్స్, ఓకేనా? చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్ ఎందుకు ఫేమస్ అనేది. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఇక్కడ లక్ష్మీదేవి భూదేవితో కలిసి ఒకే విగ్రహము ఉంటుంది. ఒకే విగ్రహంలో ఇక్కడ మూడు దేవుళ్ళు అనేవి ఉండడం ఇక్కడ విశేషం. అంటే చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్ ప్లస్ లక్ష్మీదేవి ప్లస్ భూదేవి మూడు విగ్రహాలు ఒకే విగ్రహము సింగిల్ది ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ హుండీ కూడా ఉండదంట. ఫ్రెండ్స్, ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఏ కోరిక కోరినా తీరుతుందనేది. అది నాకు తెలియదు, బట్ నేనైతే టెంపుల్కి వెళ్ళేది. మీ అందరూ మీరు కూడా అంతే కదా, టెంపుల్కి ఎందుకు వెళ్తామంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉండాలి. మనకి ఏదైనా కొంచెం మైండ్ బాగాలేకపోయినా కొంచెం డివోషనల్గా ఫీల్ అవ్వాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి అనే దానికి ఎవరైనా వెళ్తారు టెంపుల్కి. అక్కడికి వెళ్ళి బీభత్సంగా నేను దేవుడిని కోరిన కోరికలు ఏమీ ఉండవు అక్కడ. నేను చక్కగా ఆరోగ్యంగా ఉండాలి తప్ప ఇంకేం కోరుకోను. సో అక్కడికి వెళ్ళాక మనం హాయిగా ఫీల్ అవుతాము. ఎందుకంటే టెంపుల్లో అనేవి గుడ్ వైబ్స్ ఉంటాయి, లైక్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అంత పాజిటివిటీ ఉంటుంది. కాబట్టి టెంపుల్కి అనేది వీక్లో వన్స్ అయినా వెళ్ళాలి. ఇది నా ఒపీనియన్, మీరేమంటారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక లోపలికి వచ్చేసాము. ఇది కొంచెం గర్ల్స్ క్యూ కొంచెం తక్కువ ఉంది, బట్ బాయ్స్ క్యూ కొంచెం ఎక్కువ ఉంది. సో నేనైతే ముందు దర్శనానికి వెళ్ళిపోయి నేను దర్శనం చేసుకొని మా వారి కోసం వెయిట్ చేస్తాను. దర్శిత్ మా వారు బాయ్స్ క్యూ అలా అయితే వెయిట్ చేస్తున్నారు. సో నేను దర్శనం ఇంక చేసేయడానికి వెళ్ళిపోతున్నా.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ దర్శనం చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే కళ్ళు మూయొద్దు, కళ్ళు తెరుచుకొని దర్శనం చేసుకోవాలనేది ఇక్కడ ఆచారం అన్నమాట. కళ్ళు మూసుకుంటే ఇంకా మీకు దేవుడు ఎలా కనిపిస్తారు. సో కళ్ళు తెరుచుకొని దర్శనం చేసుకుంటే మనకు 1 మినిట్ కూడా ఉంటుంది నాకు తెలిసి. 1 మినిట్ 1 సెకండ్ మనం చూస్తాం అంతే. వాళ్ళు అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వరు. ప్లస్ నేను ఎందుకు కవర్ చేయలేదంటే అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంది, నో కెమెరాస్ అవి అలో లేదన్నమాట. సో అందుకని మీరే ఇంకా డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోండి. నేను ఆ టెంపుల్ విగ్రహం అయితే ఫోటో ఏం తీయలేదు. నెక్స్ట్ నేను దర్శనం చేసుకున్నాక ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, అట్లా కవర్ చేశాను అనమాట. ఇక్కడ శివుని విగ్రహం కూడా ఉంది, శివాలయం కూడా ఉంది. సో ఆ శివాలయం అని అక్కడ రాసింది కదా, ఆ దర్శనం కూడా చేసుకోండి. ఇంకా మా వారి దర్శనం అయితే అయిపోయింది. నేను ఒక 10 మినిట్స్ వెయిట్ చేశానేమో. సో తను సక్సెస్ఫుల్గా దర్శనం చేసుకున్నాడు. దర్శనం చేసిన తర్వాత మీకు తులసిమాల ఇస్తారు, ప్రసాదం అన్నమాట. తులసిమాల ఇక్కడ ప్రసాదం. సో అది కూడా మీరు తీసుకుని కొంచెం తులసాకులు నోట్లో వేసుకోండి, దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. సో తులసాకులు నోట్లో వేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ప్రసాదం అయితే మేము తింటున్నాము కొబ్బరికాయ. ఇక్కడ ఎందుకు ప్రసాదం తినాలనేది ఇది కూడా ఒక ఆచారం, దీంట్లో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది, మనకు సనాతన ధర్మం కూడా ఉంటుంది, ఓకేనా. సో ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని నవ్వుకోవద్దు, బట్ నేను ఇక్కడ హెల్త్ టిప్ అనేది కవర్ చేస్తున్నా. తులసాకు మనకి హెల్త్కి మంచిది, అండ్ that fibre. కొబ్బరికాయ తినడం వల్ల మనకు ఫైబర్ ఉంటుంది. సో ఫైబర్ ఎప్పుడైనా పూర్వం రోజుల్లో డైలీ టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళు, డైలీ కొబ్బరి తినేవాళ్ళు, అందుకే వాళ్ళు మంచిగా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం అసలు మనకు టైం దొరకదు, దొరికినా జస్ట్ దర్శనం చేసుకుని వస్తాం కానీ కొబ్బరికాయ కొనడం తినడం అంత ప్రాసెస్ ఎవరు ఫాలో అవ్వట్లేదు. సో దయచేసి టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొనుక్కోండి, దాన్ని తినండి ప్రసాదంగా, మీ హెల్త్కి కూడా మంచిది. ఇదైతే అందరూ ఫాలో అవుతారు. దీంట్లో ఉండే ఆచారం. ఇంకా టెంపుల్లో ఎందుకు కూర్చోవాలి కాసేపు అంటే మీరు డివోషనల్గా ఫీల్ అవుతారు, లేక ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ప్లస్ కూర్చోవడం అనేది కూడా ఒక టైప్ ఆఫ్ ఆసన, ఓకే. సో ఆసన కూడా మనకి హెల్త్కి మంచిది. సో దీంట్లో అందుకే పూర్వం టెంపుల్కి వెళ్ళండి కూర్చోండి కాసేపు అనేది ఒక ఆచారం అన్నమాట. అట్లా పూర్వం మన ప్రజలు ఏదైనా చెప్పారంటే దాంట్లో ఏదో కొంత సైంటిఫిక్గా హెల్త్ టిప్స్ అన్నీ ఉంటాయి, కానీ మనం అదంతా మూఢనమ్మకాలు లైక్ చేసేస్తున్నాం అన్నమాట. సో మాదైతే దర్శనం అయిపోయింది, ఇంక ఎగ్జిట్ అయిపోతున్నాం friends. Okay, thanks for watching. I hope మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నేను ఇంకా శివాలయం బొట్టు కూడా పెట్టేశాను. సో మీరు ఏదైనా పర్చేజ్ చేయాలి ఇక్కడికి వచ్చాక గుర్తుంటుంది కదా, లైక్ ఏదైనా తీసుకున్నాము అన్నట్టు టెంపుల్కి వచ్చాము, ఈ చిన్న ఏదైనా విగ్రహం లాంటిది కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి, అండ్ మీ ఇష్టం అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్. అమ్మాయిలకి మనకు తెలిసిందే కదా, బ్యాంగిల్స్ ఇలాంటివి ఏవైనా చూస్తే మన కళ్ళు అటే వెళ్తాయి. సో నేను బ్యాంగిల్స్కి ఫుల్ పిచ్చి మాట, ఎన్నున్నా నాకు కావాలి. సో లైక్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, బ్లూ కలర్వి, 1 set 4 bangles 100 rupees. So ఇక్కడ ఎల్లో కలర్ ఉన్నాయి కదా, లైక్ అవి డజన్ ఎంతో చెప్పారు, బట్ నేను అవి తీసుకోలేదు. బ్యాంగిల్స్ అయితే 1 సెట్ తీసుకున్నాను 100 ఇచ్చేసి. సో ఎక్కడైనా మీరు గర్ల్స్ బ్యాంగిల్స్ చూస్తే కొనండి. సో ముఖ్యంగా పెళ్ళైన అమ్మాయిలు కొనండి, కొనడం వల్ల అది కూడా ఒక మంచిది అన్నమాట. లైక్ పుణ్యస్త్రీ అంటారు కదా, సో గాజులు అనేవి అమ్మాయిలకి కొనుక్కోవడం వేసుకోవడం చాలా మంచిది అన్నమాట. నెక్స్ట్ మేము అక్కడ అరిసెలు తీసుకున్నాం. అవి 50 రూపీస్కి 4 ఇచ్చారు, బాగున్నాయి టేస్ట్. నెక్స్ట్ అయితే తిన దర్శిత్కి జ్యూస్ తాగడానికి ట్రై చేసాం, ఎందుకంటే తను ఉపవాసంతో ఉన్నాడు కదా. సో ఏమో తాగుతాడు కొంచెం రిలీఫ్ అవుతాడంటే అస్సలు వాడు తాగలేదు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే తాగేసాము. ఎంత కూల్గా ఉంది తాగని అస్సలు తాగలేదు. ఇంకా నెక్స్ట్ ఫుల్ హంగ్రీ ఫ్రెండ్స్, ఎందుకంటే 1:30 అయిపోయింది దర్శనం చేసుకుని బయటకు వచ్చాక 1:30 అయిపోవడం, ఇంకా బాగా టైర్డ్ అయిపోయాం కదా. ఇంకా తినాలి, కడుపులో పేగులు కదులుతున్నాయి, ఎలకలు పరిగెడుతున్నాయి కదా. సో అందుకని ఇంకా తినడానికి వెళ్తాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకా అలా అలా స్పెట్స్ ఏమైనా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాం. స్పెట్స్ ఏం సెట్ అయినట్టు అనిపించలేదు, ఉంచేసాము. ఇంకా అట్లా ఏం కొందామేమైనా చూసాము, బట్ నాకేం కొనాలనిపించలేదు. ఎందుకంటే దర్శిత్కి హంగ్రీ వేస్తుంది. మనం ఫస్ట్ తనకి ఏదైనా ఫుడ్ పిల్లలతో వచ్చేటప్పుడు ఫస్ట్ పిల్లల కోసం మనం ఆలోచించాలి, అది ఇది అనుకుని టైం వేస్ట్ చేసుకోకూడదు. సో తనకి ఫస్ట్ ఎక్కడైనా మంచి మీల్స్ ఉందేమో సర్చ్ చేస్తాం. సో మా హస్బెండ్ అయితే మంచి మీల్స్ మన గచ్చిబౌలిలో అయితే సర్చ్ చేశారు. సో ఇది అన్లిమిటెడ్ బఫే మాట. వెజ్ బఫేకి వెళ్ళాం, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాం కదా, ఎన్వి తింటే ఎలా. సో వెజ్ బఫే అయితే ట్రై చేసేసాం. వెరైటీ ఆఫ్ ఫుడ్ ఉంది, టేస్ట్ చాలా బాగుంది. సో ఈ నేను వెజ్ బఫే ఒక్కటి డిఫరెంట్ వ్లాగ్ పెడతాను, సో అది కూడా మీరు చూడండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ బాయ్. మరిన్ని మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. Okay okay, bye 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 bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ బాయ్. రిటర్న్ వెళ్ళిపోతున్నాం.